నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
చైన్కి తీస్తా ఫోటో పడతాను. ఇటు చూడన్నా, నా ఇటు చూడండి, ఇటు తీసిపోయండి.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి
నా ఇటు చూడన్నా.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, మాధవిరెడ్డి మేడం నాయకత్వం,
నాయకత్వం, నాయకత్వం,
వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ లో భాగంగా శ్రీశక్తి అనే పథకాన్ని అమలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు శ్రీశక్తి అమలు తర్వాత ఆటో సోదరులు పడుతున్న కష్టాన్ని గుర్తించి ఆటో సోదరులకు అండగా నిలవాలని, శ్రీశక్తికి బదులుగా ఆటో సోదరులకు అండగా నిలవాలని ఆటో సోదరులకు సేవలు అనే ఒక పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి ఆటో సోదరుల అకౌంట్లో ఈరోజు పదహైదు వేల రూపాయలు అకౌంట్లో జమ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ఆటో సోదరులు కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధికే కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా పనిచేస్తానని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే ఈ పదహైదు వేల రూపాయలు ఆటో సోదరులకు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులకు మెరుగుపరిచే విధంగా ఉపయోగపడతాయని చెప్పి భావిస్తున్నాము. ఆటో సోదరులు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఒక అభ్యున్నత సేవ చేయదగిన వ్యక్తులు. వాళ్ళ సేవను గుర్తించి వాళ్ళ కష్టాన్ని ఈ ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, మా కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి మేడం గారికి, జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస రెడ్డి గారికి ఆటో సోదరుల తరఫున, నలభై డివిజన్ ఆటో సోదరుల తరఫున ప్రతి ఒక్కరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కూటమి ప్రభుత్వం తరఫున కూడా ధన్యవాదాలు, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. ఈ డివిజన్ నలభై ఏడు డివిజన్ సంబంధించిన కర్నాటి ఓబుల్ రెడ్డి ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ను. అలాగే నలభై ఏడు డివిజన్లో దగ్గర దగ్గర బై వన్ బై వన్ సచివాలయము, బై టూ సచివాలయం తరఫున యాభై మంది ఆటో సోదరులు ఈ డివిజన్లో లబ్ధి చేకూర్చడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో అయినా, శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో అయినా ఈ ఆటో యూనియన్ సోదరులకు ఒక ఒక ప్రగాఢ ప్రగాఢ సంకల్పంతో వాళ్ళకి అండగా నిలబడతామని మరొకసారి తెలియజేస్తున్నాము. నలభై సేవే లక్ష్యంగా నలభై డివిజన్ అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరం తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా కష్టపడతాం, ముందుకెళ్తామని మరొకసారి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.
నా పేరు సయ్యద్ ఫారూక్. మా ఆటో యూనియన్ తరఫున మా చంద్రబాబు నాయుడు గారు చెప్పకపోయినా కానీ మాకు పదహైదు వేలు ఆటో యూనియన్ వాళ్ళకి చేసినారు. చాలా సంతోషము. పదహైదు వేలు మా ఆటో ఇన్సూరెన్స్కి, మా ఆటో పిల్లల వాళ్ళందరికీ పనికొస్తుందని, ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. ప్రభుత్వానికి, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి ధన్యవాదాలు, మా హృదయపూర్వక వందనాలు. డివిజన్ మా కార్పొరేటర్ గోకుల్ రెడ్డి గారికి వాళ్ళు చేసినందుకు ధన్యవాదాలు.
కడప డివిజన్ ఆలంగానపల్లి, కడప డివిజన్ నలభై నలభై డివిజన్ భవానీ నగర్ ఆటో డ్రైవర్ నేను. మాధవిరెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ద్వారా మాకు పదివేలు అందజేశారు. కావున మేము ఆనందంగా ఉన్నాము, వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఓబులరెడ్డి అన్నకు, మాధవిరెడ్డి గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ మా ధన్యవాదములు. ఎస్సీకి కానీ అన్ని దానిలకు, పిల్లలకు కానీ అన్ని దానిలకు ఉపయోగపడుతుంది. కావున మేము ఆనందంగా ఉన్నాం.
నా నా పార్క్ పెడతాను, పార్క్ అన్న.
కడ బాగా తినిపెట్టే మన.